దేవీ నవరాత్రులు మూడవ రోజు అన్నపూర్ణాదేవికి Ravva kesari నైవేద్యం అండి. ఈ కేసరి కోసం ఒక కప్పు సూజీ రవ్వ తీసుకున్నాను. రవ్వ తీసుకున్న కప్పుతోనే 3 కప్పుల వాటర్ ఒక గిన్నెలో పోసి మరిగించుకోవాలి. వేరే గిన్నెలో 3 టేబుల్ స్పూన్ల నెయ్యి వేయాలి. నెయ్యి వేడిగా అయ్యాక కొన్ని జీడిపప్పులు, కొన్ని కిస్మిస్లు వేసి చిన్న మంట మీద దోరగా వేయించాలి. ఇలా వేయించిన తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. మిగిలిన నెయ్యిలో సూజీ రవ్వ వేసి అది కూడా దోరగా వేయించుకోవాలి. ఈ లోపు పక్కన నీళ్లు మరుగుతూ ఉంటాయండి. మరిగిన నీళ్లు రవ్వలో పోసి ఉండకట్టకుండా దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. రవ్వ దగ్గరగా అయిన తర్వాత కప్పున్నర పంచదార ఇందులో వేయాలి. పంచదార వేసిన తర్వాత రవ్వ కొంచెం పలచగా అవుతుందండి. గరిటెతో తిప్పుతూ చిన్న మంట మీద ఉడికించుకోవాలి. చిటికెడు పచ్చకర్పూరం తీసుకుని పొడి చేసి ఇందులో వేయాలి. 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి కర్పూరము నెయ్యి కలిసేలా బాగా కలపాలి. ఇప్పుడు 1 టీ స్పూన్ యాలకుల పొడి, ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి వేయించి పెట్టుకున్న జీడిపప్పులు, కిస్మిస్లు వేయాలి. అంతా బాగా కలిసేలాగా కలిపి కేసరి దగ్గరికి వచ్చిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేయాలి. పచ్చకర్పూరం వేయడం వలన చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. అమ్మవారికి Ravva kesari నైవేద్యం రెడీ అండి.